నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. కేక్ కట్ చేసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించిన అంగన్వాడీలు. సమ్మె శిబిరం నుండి సోమప్ప కూడలి వరకు ర్యాలీ, వీధుల్లోకి చేరుతూ సమ్మతి పత్రాలు సమర్పణ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అంగన్వాడీలు గత 42 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సమ్మెలో భాగంగా ప్రభుత్వం జరిపిన చర్చలు విజయవంతం కావడంతో ఎమ్మిగనూరు ప్రాజెక్టు పరిధిలో అంగన్వాడీలు విజయోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా ముందుగా ప్రాజెక్ట్ కార్యదర్శి బి గోవర్ధనమ్మ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు రామాంజనేయులు, అంజిబాబు, డివిజన్ అధ్యక్షుడు గోవిందు, అంగన్వాడీ టౌన్ రూరల్ సెక్రటరీ శైలజ, నాగలక్ష్మి, నీరజ, మల్లేశ్వరి, వరలక్ష్మి, పుష్ప, గ్రేసమ్మ, మేరీ, పద్మలత, యుఎం నాగలక్ష్మి, మన్ని, బండాలత, సునంద, నాగమణి, సుమిత్ర ఆధ్వర్యంలో సమ్మె శిబిరం నుండి సోమప్ప కూడలి వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ బాణసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సమ్మె శిబిరం వద్ద ఏపీ అంగన్వాడీ యూనియన్ నాయకులు కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. 42 రోజుల సమ్మె కాలానికి మద్దతు తెలిపిన సిఐటియు నాయకులు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు రామాంజనేయులు, అంజిబాబు, డివిజన్ అధ్యక్షుడు గోవిందులను సమ్మె శిబిరం ప్రాంగణంలో పూలమాలలు, శాలువలు, పూలమాలలతో ఘనంగా సన్మానం నిర్వహించారు. అనంతరం ఈ సమ్మె కార్యక్రమంలో ముందుండి అందరి అంగన్వాడీలను సమన్వయంతో కలుపుకొని దీక్ష శిబిరాన్ని విజయవంతం చేసినటువంటి ఏపీ అంగన్వాడీ యూనియన్ ప్రాజెక్ట్ కార్యదర్శి బి గోవర్ధనమ్మను అంగన్వాడీ నాయకురాలు శాలువా పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ జగన్ ప్రభుత్వంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు, ఆడవారు కానీ మీరు ఎన్ని సమ్మెలు చేసుకున్నా ఏమీ చేయలేరు అన్న వారికి ఈరోజు రాత్రికి రాత్రి మా నాయకులను పిలిపించి మంత్రుల చర్చలు జరిపి సఫలం కావడం అన్న వారందరికీ ఒక గుణపాఠం కావాలన్నారు. ఇప్పటికైనా మా మొక్కొని సంకుఠిత 42 రోజుల సమ్మెకు దిగివచ్చిన ప్రభుత్వం న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని చెప్పడంతో ఈరోజు సమ్మెను విరమింపజేసి సంబరాలు జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్మల, మహేశ్వరి, సుమిత్రమ్మ, లక్ష్మీదేవి, అరుణ, రేణుక, భాగ్యలక్ష్మి, గీత, చిట్టి, సునీత, శారద, ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
24వ తేదీ ఈరోజు బంద్ కూడా పిలిపించారు. అలాగే 22వ తేదీ రాత్రి చాలా బీభత్సం సృష్టించింది. దాదాపు 8,000 మందిని కార్యకర్తల్ని, టీచర్ని అరెస్ట్ చేశారు. అవన్నీ మొక్కవోనితో పట్టుదలతో చేయడం ఫలితంగా ఈరోజు మనం విజయం సాధించాం. అయితే ఈ విజయం దీని వెనక ఉండే సిఐటి రాష్ట్ర నాయకత్వం, అలాగే సిపిఎం పార్టీ నాయకత్వం, అలాగే మహిళా సంఘం రమాదేవి గారి యొక్క సహకారంతో ఈ సమ్మె అనేది విజయవంతమైంది. మీరందరూ
వీడియో.
నాకు దీంట్లో ఎట్లా ఫోటో తీసుకోమ్మా. కొట్టినారు కొట్టినారు.
అక్క మీ సెల్ మాకు అడ్డం.
చేసేట.
మేము 42 రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కూడా చాలా బెదిరించారు మమ్మల్ని. గవర్నమెంట్ అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ఇంకెవరైతేనేమి బెదిరించి మీకు డిస్మిస్ చేస్తున్నాము, మిమ్మల్ని డిస్మిస్ చేస్తున్నాము, మీకు తొలగిస్తున్నాము, తర్వాత మీకు రిటైర్మెంట్ పెడుతున్నాము, ఎన్ని బెదిరించారంటే గవర్నమెంట్ వాళ్ళు మాకు జీతం అదే కడుపు మంటి జీతం అంటే ఈరోజు పెంచలే. అలాంటి వాళ్ళు ఈరోజు దిగి వచ్చి అసలు మంత్రులు అయితే ఎప్పుడన్నా ఏదైనా పని ఉంది అవసరం అని చూద్దామంటే వాళ్ళు కనపడరు. అలాంటి మంత్రులు ఈరోజు మమ్మల్ని రాత్రి 10 గంటలకి మా నాయకుల్ని పిలిచి మీతో చర్చలు జరుపుతామమ్మా, మీరు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో మేము అవన్నీ ఒప్పుకుంటామమ్మా, మీరు మట్టి ఖర్చులు అడుగుతారా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతారా, సమ్మెలో కూర్చున్న కాలానికి మీరు శాలరీ అడుగుతున్నారా, ఇంకా మీ డిమాండ్స్ ఇంకా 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 ఏమైనా కూడా అన్ని ఒప్పుకుంటున్నాము, అవన్నీ మీకు చేస్తాము అని చెప్పారు చూడు. దానికి మేము చేసుకుంటున్నామని. ఏ ప్రభుత్వం అయితే దిగిరాదు, ఆ జగన్ చాలా మొండివాడు, ఏమి చేయడు, మీరు ఇన్ని రోజులు కూర్చున్నా మీరు సక్సెస్ కాలేరని అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. కానీ అలాంటి వాళ్ళకందరికీ ఈరోజు మేము గుణపాఠం చెప్పాము. ఎందుకంటే ఏమి చెయ్యము, జీతాలు కాదు కదా, మీ డిమాండ్స్ ఏమి ఒప్పుకోమని చెప్పిన సజ్జల అదే బొత్స సత్యనారాయణ గారు ఈరోజు మా నాయకులు పిలిచి మీ డిమాండ్స్ అని ఒప్పుకుంటామమ్మా, మేమే మహిళా పక్షపాతి కాదు, మా సీఎం గారి కోసం చెప్పి అన్ని మాట్లాడి మీ కోరికలు తీరుస్తామన్నాడు చూడు. దానికోసమే ఈరోజు మేము సెలబ్రేట్. ఆ జీతాలు ఆయన పెంచుతాడా లేదా అనేది మళ్ళీ తర్వాత చూసుకుంటాం. ఎందుకంటే మేము ఉద్యమం చేసి సాధించుకుంటున్నాం. ఆయన మాట తప్పడనుకో నెక్స్ట్ చూపిస్తాం. 42లకు ఆగిపోయాము, 43వ రోజు కూడా మళ్ళీ మొదలు పెడతాం వాళ్ళకి చేయకుంటే. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్కి మాదొక గుణపాఠం ఈ సమ్మె అంటే ఆడవాళ్ళు అరే వాళ్ళ ఆకలి మంటల కోసమే రోడ్లు ఎక్కారు కాబట్టి వాళ్ళది ఏమైనా ఆ డిమాండ్స్ ఉంటే మనం తక్షణమే నెరవేర్చాలన్న ఒక గుణపాఠం మేము చెప్పాలని రోజుకుంటాం. ఎందుకంటే ఏమి చెయ్యలేము, వాళ్ళు ఎంత మేము వాళ్ళకి ఏమి చెయ్యము అన్న వాళ్ళు కూడా ఈరోజు దిగి వచ్చి మాకు చేసినందుకు ప్రత్యేక గుణపాఠం. అలాగే మమ్మల్ని ఇంత ముందుకు తీసుకొచ్చిన మీడియా మిత్రులకైతే, ప్రెస్ వాళ్ళకైతే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు శైలజ, సిఐటి.
2 రోజుల సమ్మెలో భాగంగా మాకు రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మా రాష్ట్ర నాయకులకి రాత్రి రాత్రే న్యూస్ ఒప్పుకున్నది. మేము ఏదైతే పట్టుదలతో మా సమస్య, మా జీతాల పెంపుదల కోసము అదే కోరిక మీదే ఉన్నాము. కానీ ప్రభుత్వం దిగి వచ్చి మీకు కూడా మీ న్యాయమైన డిమాండ్స్ మేము ఒప్పుకుంటామని ఒప్పుకున్నారు. కనీస వేతనం 26,000 అడిగాము. దాని మీదనే మేము ఒక 3 రోజుల్లో జీవో పంపిస్తాము అని, విడుదల చేస్తామని చెప్పారు. అందుకు గాను ఈరోజు మా 42 రోజులుగా జరుపుకుంటున్న ఈ సమ్మెలో భాగంగా మన మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా వెన్నంటి ఉండి మేము చేసే సమ్మెను పబ్లిసిటీ చేసినందుకు వారికి మా హృదయపూర్వక వందనాలు. ప్రతి మీడియా సోదరులదే ఎక్కువ, ఎందుకంటే మేము ఎక్కడో లోపల కూర్చొని చేస్తున్నాం. మేము చేసే సమ్మెను పబ్లిసిటీ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గోవర్ధనమ్మ, జిల్లా సహాయ కార్యదర్శి.
42 రోజులు సుదీర్ఘమైన సమ్మె మేము అంగన్వాడీలో ఐక్యంగా పోరాడినాము. పోరాట ఫలితం ఈరోజు మాకు దక్కింది, సాధించుకున్నాము. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏవైతే ప్రధానమైన డిమాండ్స్ పెట్టినామో అవి కూడా రాష్ట్ర ప్రభుత్వము అర్ధరాత్రి అర్ధరాత్రి చర్చలు జరిపి బాగా ఒప్పుకున్నారు. ఒప్పుకునడం వల్ల మేము కనీస వేతనం మా ప్రధానమైన డిమాండ్ అడిగినాము. ఆ డిమాండ్ లిఖితపూర్వకంగా 3 రోజుల్లో రాసిస్తామన్నందుకు బొత్స సత్యనారాయణ గారు. ముఖ్యంగా మా యొక్క సమ్మెని ప్రతిరోజు మేము ఇక్కడ ప్రాజెక్ట్ లెవెల్లో చేసేదాన్ని మీడియా మిత్ర బృందం ప్రతిరోజు హైలైట్ చేసి మమ్మల్ని చూపించడము, పబ్లిక్కి తెలియజేయడము, తర్వాత ఇంటెలిజెన్స్ విభాగానికి పంపించడము, ఇవల్ల వాళ్ళు చేసినారు. ప్రతి ఒక్కరికి మా యొక్క సిఐటి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క మిత్ర బృందానికి అయితే మీ ప్రతి ఒక్క మీడియాకి అయితే మీ ప్రతి ఒక్కరికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా కార్మికులు కూడా సుదీర్ఘంగా పోరాట ఫలితము సాధించినారు. అందుకే ఆ సక్సెస్ తెలియజేయడం కోసమే మేము ఈరోజు సక్సెస్ కోసము టౌన్ సెక్రటరీ ఎస్ నాగలక్ష్మి.